శ్రీ స్వామివారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు చంద్రప్రభ వాహన సేవా సందర్భంగా చంద్రప్రభ ఉభయదారుల ఆధ్వర్యంలో శివాలయం నుండి ఉదయం కలశాలతో కాణిపాకం పురవీధుల్లో మేళతాళాలు కోలాటాల నడుమ ఊరేగింపుగా వెళ్లి ఆలయానికి చేరుకుని స్వామివారి ఉత్సవమూర్తులకు ప్రత్యేక అభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో శ్రీ Penchala Kishore గారు, స్థానిక నాయకులు చంద్రబాబు, ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు.
గణేశాయ, ఓం గణేశాయ. ఈరోజు చంద్రప్రభ వాహనంలో భాగంగా కొన్ని సంవత్సరాలుగా 14 గ్రామాలు చేస్తున్నాము. ఈ సంవత్సరం 3 గ్రామాలు చేర్చుకొని పట్నం, పైపల్లి, సిద్ధంపల్లి మొత్తము 17 గ్రామాలుగా ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా ఈరోజు కలిసి పూజ కానీ అభిషేకం కానీ ఉదయం చాలామంది వచ్చారు. 17 గ్రామాలకు సంబంధించి అందరూ కూడా చాలా సంతోషపడినారు. అందరికీ ధన్యవాదాలు. మరియు రాత్రికి కూడా ఈ ఉత్సవాల్లో అందరూ పాల్గొని 17 గ్రామస్తులు ఈరోజు మనం అభిషేకానికి మరియు కలశానికి ఎట్లా సహకరించినామో అదేవిధంగా సహకరించి రాత్రికి ఉత్సవాల్ని జయప్రదం చేయవలసిందిగా 17 గ్రామాలు మరియు చుట్టుపక్కల పరిసర గ్రామాలని అందరినీ పెద్దలు చిన్నలు ఇంకా గుడికి సంబంధించి సిబ్బందికి కానీ ఈవో గారికి కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పోలీస్ శాఖ వారికి మరియు ప్రెస్ వారికి మరియు ఎలాంటి అసంఘటన జరగకుండా మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై గణేష్.
ఓ వరసిద్ధి వినాయక స్వామి, ఈరోజు మా బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు చంద్రప్రభ వాహనం ఉభయదారులు 17 గ్రామస్తులు కలిసి రంగరంగ వైభవంగా ఉదయం అభిషేకము, ఇప్పుడు వచ్చి కలిసి పూజ చేసి సాయంత్రం కూడా దివ్యంగా పూజలు చేసి ఊరేగింపును పల్లకిని ఊరేగింపు చేస్తాము. ప్రతి ఒక్కరూ దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ఆ వినాయక స్వామి ఆశీస్సులు కలగాలని ప్రతి ఒక్క భక్తులు ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని మొక్కిన ప్రతి ఒక్క భక్తులు మంచి అభివృద్ధి కలిగినారని ఆ భగవంతుడు కోరుతున్నాము అనే నమ్మకంతో ఈ సత్యప్రమాణమైన వినాయక స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాము. ఓం నమో వెంకటేశ, ఓం నమో విఘ్నేశ.
నమో గణేశాయ. చంద్రప్రభ వాహనానికి సంబంధించి చాలా చక్కగా కలిసిపోయి జరిగింది. అందరూ ఐకమత్యంతో అంగరంగ వైభవంగా 17 గ్రామాల ప్రజలు ఎంతో చక్కగా ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు సంఘటనలు జరగకుండా చక్కగా మన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఈరోజు రాత్రి జరగబోయేటువంటి కార్యక్రమం ఎలాంటి సమస్య లేకుండా చక్కగా నిర్వహిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటాం.